Instagram వేదికగా చాలా స్కాములు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే ఫేక్ కరెన్సీ అనేది ఆ, చాలా స్ప- యథేచ్ఛగా అమ్ముతున్నారు. డైరెక్ట్గా వాళ్ళు ఫోన్ నెంబర్లు పెట్టి కరెన్సీకి సంబంధించిన కౌంటింగ్ చేస్తూ మరీ ఏ, అమ్ముతున్న ఆ, వ్యవహారం అనేది మనకు ఆ, ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. ఇలాంటి ఫేక్ కరెన్సీ బారిన పడి చాలామంది మోసపోయి ఉంటారు. ఇలాంటి మోసాలు మళ్ళీ మళ్ళీ జరగకూడదని చెప్పేసి అని Fearless Journalist కోరుకుంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్స్ అన్నీ కూడా ఒక అకౌంట్లో, ఒక instagram అకౌంట్లో వాళ్ళు పెట్టిన విజువల్స్ ప్లస్ వాళ్ళు ఇచ్చిన నెంబర్ కూడా ఉంది. మనం త్వరలో వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఏ రకంగా వీళ్ళు అమ్ముతున్నారు, తర్వాత దానికి కమిషన్ ఎంత తీసుకుంటున్నారు, నిజంగానే కరెన్సీనా లేకపోతే ఓన్లీ వీడియోల వరకే చూపిస్తున్నారన్న అన్ని విషయాల మీద త్వరలో మనం ఆ, పోలీసుల సహకారంతో వాళ్ళని గుర్తించే పనిలో పడతాము. ప్రస్తుతం అయితే మాత్రం మనం ఈ ఇలాంటి ఫేక్ కరెన్సీకి సంబంధించిన వ్యవహారంలో అప్రమత్తంగా ఉండండి, వీటిని నమ్మొద్దని చెప్పేసి అని కూడా Fearless Journalist కోరుతుంది. సో మొత్తం మీద ఇలాంటి స్కాముల వేదికగా.